మార్చి మాసంలో వచ్చినటువంటి చందమామ కథల్లో బేతాళ కథ చదివి వినిపిస్తున్నానండి. ఫ్రెండ్స్, ఇది బేతాళ కథల సిరీస్ ఫస్ట్ నుంచి చదివి వినిపిస్తున్నానండి. చాలా బాగుంటాయి, వినండి. ఈ కథ పేరు పాశ్చాత్తాప పడనివాడు. విసుగు చెందని విక్రమార్కుడు తిరిగి చెట్టు వద్దకు వెళ్లి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే శ్మశానం కేసి మౌనంగా నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఈ పని పైన వేసుకున్నందుకు ఎప్పటికైనా నీవు పశ్చాత్తాప పడుతున్నావా? నీవు కాశ్మీర వర్మలాగా పశ్చాత్తాపపడటం చేతగాని వాడివి కావనుకుంటాను. నీకు శ్రమ తెలియకుండా ఉండగలందులకు కాశ్మీరవర్మ కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పాడు. వెనుకటికి కపిస దేశంలోని పురుషపురంలో కాశ్మీరవర్మ అని ఒక యువకుడుండేవాడు. అతను బాగా చదివిన పండితుడు, కానీ నిరుపేద. పండితులను ఆదరించే దాతలు లేని కారణం చేత అతను తస్కరులతోనూ తాగుబోతులతోనూ జూదగాళ్లతోనూ చేరి దొంగతనాలు చేసి పొట్టపోసుకోవలసిన పరిస్థితి ఏర్పడింది. సాధారణంగా చదువుకున్న వారు అలాంటి నీచులతో స్నేహం చెయ్యలేరు, వారితో చేరిపోలేరు. కానీ కాశ్మీరవర్మకు అలా బతకటం స్వాభావికంగానే కనిపించింది. అతనికి ఆత్మీయులెవరూ లేరు. కానీ పండితుడుగా అతన్ని ఎరిగిన వాళ్ళు అతను జీవించే పద్ధతి చూసి అసహ్యపడి ఎప్పుడైనా తమ ఇళ్లకు పిలిచి భోజనం పెట్టడం కూడా మానేశారు. అందుకు కాశ్మీరవర్మ విచారించలేదు. ఒక నడి శీతాకాలపు రాత్రి కొందరు దొంగలు శ్మశానానికి సమీపంలో ఊరి వెలుపల ఉన్న ఒక పాకలో చేరి తాగారు, జూదాలాడారు. వాళ్ళు ఇళ్లకు పోవటానికి కూడా లేకుండా బయట విపరీతంగా మంచు పడుతున్నది. కాశ్మీరవర్మ కూడా అక్కడే ఉన్నాడు. జూదం ఆడే దొంగలలో ఇద్దరికి తగాదా వచ్చింది. ప్రతిసారి పందెం ఒకడే గెలవడం చూసి రెండో వాడికి కోపం వచ్చింది. గెలిచినవాడు వికటంగా నవ్వాడు. ఆవేశంలో రెండోవాడు బాకు తీసి గెలిచిన వాణ్ణి గుండెల్లో పొడిచేసరికి వాడు కాస్త చచ్చాడు. హత్య జరిగేసరికల్లా దొంగలు మంచును కూడా లక్ష్య పెట్టకుండా ఎవరి ఇళ్లకు వారు జారుకున్నారు. చివరకు పాకలో కాశ్మీరవర్మ శవము మిగిలారు. ఈ హత్య ఊరికే పోదు, ఇందుకు గాను ఎవరో ఒకరు ఉరిస్తంభం ఎక్కుతారు. ఇక్కడే నిలిచిపోతే నేనే ఉరిస్తంభం ఎక్కవచ్చు. ఇక్కడ ఉండడం క్షేమం కాదు, నాకు అప్పుడే చావాలని లేదు అనుకుని కాశ్మీరవర్మ గుడిసె తలుపు మూసి నగరంలోకి నడవసాగాడు. అయితే అతనికి వెళ్ళేటందుకు ఏ ఇల్లు లేదు. నగరంలో తెల్లవారిన దాకా ఏ ఎరుగని పాత స్నేహితుడి ఇంటనైనా జొరబడదామనుకున్నాడు. ఎవరో ఒకరు పడుకునేటందుకు కాస్త చోటివ్వకపోతారా అని అతని ఉద్దేశం. ఆ చలిలోనూ మంచులోనూ పడి నగరపు వీధుల వెంట నడుస్తూ గస్తీ వాళ్లు వచ్చినప్పుడు ఏ వీధి పక్క చావడిలోకో వెళ్లి దాక్కుంటూ కాశ్మీరవర్మ తాను పూర్వం ఎరిగిన ఒక మిత్రుడి ఇంటికి వెళ్లి తలుపు తట్టాడు. కొంచెం సేపయ్యాక లోపల నుంచి ఎవరు వారు అని ప్రశ్న వినిపించింది. నేను కాశ్మీరవర్మను, కాస్త తలుపు తీస్తే తెల్లవారిందాకా పడుకుని నా దారిన పోతాను అన్నాడు కాశ్మీరవర్మ. లోపలి నుంచి జవాబు రాలేదు. మంచులో కాళ్ళీడ్చుకుంటూ కాశ్మీరవర్మ నగరం ఇంకొక మూల ఉన్న ఇంకొక ఇంటికి వెళ్ళాడు. అక్కడ అతని పేరు విన్నాక లోపలి వాళ్ళు తలుపు తెరవలేదు. మనుషులు ఎంత నీచులు, అంతంత ఇళ్లున్నాయి, కట్టుకుపోతారా? చావటానికి సిద్ధంగా ఉన్నవాడికి కూడా ఇంత తిండి పెట్టరు. చలిలో బిగదీసుకుపోయేవాడికి కొద్ది ఘడియల సేపు పక్కా కంబళి అరువెయ్యరు అనుకున్నాడు కాశ్మీరవర్మ. అతనికి చలితో పాటు అలసట, ఆకలి కూడా పట్టుకున్నాయి. త్వరలో తాను ఇంత తిండి తిని వెచ్చగా పడుకోకపోతే తెల్లారేసరికి తాను బతికి ఉండను అని అతనికి తోచింది. ఈ శీతాకాలపు చలికి ఇల్లు వాకిలి లేని అనాథలు ఎందరో చావటం అతను చూస్తూనే ఉన్నాడు. అతనికి అలా దిక్కులేని చావు చావాలని లేదు. మర్యాదగా ఎవరూ తనకు ఆతిథ్యం ఇవ్వరు. దొంగతనంగా ఏ ఇంటనన్నా ప్రవేశించి వంటింట్లో ఏమైనా దొరికితే తిని ఏదో ఒక మూల కొంచెం సేపు వెచ్చగా పడుకుందామని అతను నిశ్చయించాడు. అందుకు అనువైన ఇల్లు అతనికి ఎదురుగానే కనపడింది. అందులోకి ప్రవేశించడం అంత కష్టంగా ఉండేటట్టు లేదు. ఇల్లు సంపన్నులదే. వంట పాత్రలలో బోలెడంత భోజనం మిగిలిపోయి ఉండవచ్చు. వెళ్ళిపోయేటప్పుడు చేతబట్టుకు పోవటానికి వెండి సామాగ్రి కూడా దొరకవచ్చు. ఆ ఇంట్లోకి ఎటు నుంచి ప్రవేశింతామా అని అతను వీధిలో తచ్చాడుతుండగా లోపల ఎక్కడో ఒక మూల దీపం వెలుగుతున్నట్టు అతనికి తెలియవచ్చింది. ఈ నిశిరాత్రి వేళ ఈ చలిలో ఈ ఇంటి వాళ్ళు హాయిగా పడుకుని నిద్రపోక ఏమని మేలుకున్నారు అని అతను విసుక్కున్నాడు. తరువాత అతనికొక ఆలోచన వచ్చింది. లోపల మనుషులు మేలుకునే ఉన్నారు గనక దొంగలాగా ప్రవేశించే కన్నా ఇంట్లోకి దొరలాగే ప్రవేశించుదామని అతను వీధి వాకిటి తలుపు తట్టాడు. ఇంటి యజమాని వచ్చి తలుపు తీశాడు. ఆయన కొంచెం వయసు మళ్ళినవాడు, కాని మనిషిలో అధికారి లక్షణాలున్నాయి. ఏం ఇంత పొద్దుపోయి తలుపు తట్టారు అన్నాడాయన. చలికి చచ్చిపోతున్నాను, ఆకలి దహించేస్తున్నది అన్నాడు కాశ్మీరవర్మ. లోపలికి దయచెయ్యండి అంటూ ఇంటి యజమాని అతన్ని భోజనశాలకు తీసుకువెళ్ళాడు. ఇంట్లో ఆయన తప్ప ఇంకెవరూ లేరు. అందుచేత ఆయనే స్వయంగా అతనికి భోజనం పెట్టాడు. అక్కడ అలమారులలో బంగారు చెంబులు పళ్ళాలు ఎన్నో ఉన్నాయి. అందులో ఏ ఒకటి కాజేసినా కాశ్మీరవర్మ దారిద్ర్యం తీరిపోతుంది. కాశ్మీరవర్మ భోజనం చేస్తుండగా ఇంటి యజమాని, బాబూ, నీ బట్టల మీద రక్తం మరక ఉన్నది అన్నాడు. నాది కాదు, నా పని కాదు. దొంగల మధ్య తగాదా వచ్చి ప్రమాదవశాత్తు హత్య జరిగింది. ఆ శవాన్ని తలుచుకుంటేనే కంపరంగా ఉన్నది అన్నాడు కాశ్మీరవర్మ. నేను చాలా శవాలను చూశాను. అనేక యుద్ధాలలో పోరాడాను. నా పేరు జగవీరవర్మ, వినే ఉంటావు అన్నాడు ఇంటి యజమాని. ఆ తరువాత జగవీరవర్మ కాశ్మీరవర్మ పేరు, అతని స్థితిగతులు అడిగాడు. నా పేరు కాశ్మీరవర్మ అంటారు. వ్యాకరణ తర్కశాస్త్రాలు చదివాను. దొంగతనాలు చేసి జీవిస్తాను అన్నాడు కాశ్మీరవర్మ. అంత గొప్ప చదువు చదువుకున్న వాడివి దొంగ వృత్తిలోకి దిగావా అని జగవీరవర్మ అడిగాడు. తప్పేమున్నది? మీ యోధులు కొల్లగొట్టరా అన్నాడు కాశ్మీరవర్మ. యోధులకు దొంగలకు సాపత్యమేమిటి? యోధుడు ప్రాణం ఒడ్డి యుద్ధభూమిలో పోరాడతాడు, ప్రతిష్ట కోసం ప్రాణాలర్పిస్తాడు. దొంగ అలా కాదు, వాడు స్వార్థం కొద్దీ దొంగతనం చేస్తాడు అన్నాడు జగవీరవర్మ. దొంగలకు కూడా ప్రాణాపాయం ఉన్నది. పైపెచ్చువారు యోధుల్లాగా ఆత్మరక్షణ కోసం అవతలి వాళ్లను చంపటానికి యత్నించే అవకాశం లేకుండానే ఉరిస్తంభం ఎక్కాలి అన్నాడు కాశ్మీరవర్మ. కానీ సైనికులు ప్రజలను రక్షిస్తారు, దొంగలు ప్రజాకంటకులు అన్నాడు జగవీరవర్మ కోపంగా. అది కేవలం అపోహ. ఏ పల్లెటూరి రైతునైనా అడగండి, వాడికి సైనికులంటే ఎక్కువ భయమో దొంగలంటే ఎక్కువ భయమో మీకే తెలుస్తుంది. దొంగ ఉన్నవాడి దగ్గర ఇంత తిండి దొంగిలిస్తాడు, సైనికుడిలాగా ధనమాన ప్రాణాలు అపహరించడు అన్నాడు కాశ్మీరవర్మ. నన్ను చూడు, సైన్యంలో ఉండి నేనెంతో డబ్బు కీర్తి గడించాను. అందరూ నన్ను గౌరవిస్తారు. ఇది కావాలని నేను అన్నట్టయితే ప్రజలు నా కోరిక వెంటనే తీర్చుతారు. నువ్వు చూడు, బికారివి, ఇల్లు వాకిలి లేదు, తిండి లేదు, గౌరవం లేదు. వేటగాళ్లు వెంటబడిన నక్కకు నీకు తేడా లేదు అన్నాడు జగవీరవర్మ. కాశ్మీరవర్మ భోజనం పూర్తి చేసి, అయ్యా, మీకు నాకు ఉన్న తేడా అంతా డబ్బులోనే ఉన్నది. మీ డబ్బు నాకుంటే నేను మహాయోధుణ్ణి అయ్యేవాణ్ణి. నాలాగా డబ్బు లేకపోతే మీరు దొంగతనాలకు దిగేవారు. దొంగలకు మానవత్వం ఉండదనుకోకండి. మీరు నన్ను లోపలికి పిలిచి అన్నం పెట్టినందుకు నేను ఎంతో కృతజ్ఞుణ్ణి. నేను దుర్మార్గానికి దిగదలిస్తే మీ గొంతు సులువుగా పిసికేసి ఈ బంగారమంతా పట్టుకుపోగలను. మీరు వయసు మళ్ళిన వారు, ఒంటరిగా ఉన్నారు. నేను యువకుణ్ణి, బలాఢ్యుణ్ణి. అయినా నేను మిమ్మల్ని ఏమీ చెయ్యటం లేదు అన్నాడు. ఆ మాటలు విని జగవీరవర్మకు మండిపోయింది. ఆయన గొంతెత్తి, నీచుడా, నీకు మనుషుల మధ్య గల అంతరం కూడా తెలియదు. నీ పాండిత్యం దేనికి?
కాల్చనా, నిన్నసలు లోపలికి రానివ్వటమే పొరపాటయ్యింది. ఇక ఈ ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండకు, వెళ్ళిపో అన్నాడు. అప్పుడప్పుడే తూర్పు తెలవారుతున్న లక్షణాలు కనిపిస్తున్నాయి. కాశ్మీరవర్మ లేచి నిలబడి, అయ్యా, మీకు కీర్తి వచ్చిందేమో కాని మతిపోయినట్టు కనిపిస్తుంది అంటూ బయటకు వెళ్ళిపోయాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, కాశ్మీరవర్మ వృత్తి చేత దొంగ. పరువు గల వాళ్ళెవరూ అతను తలుపు తట్టితే పలకరు. అతని స్నేహితులు దొంగలు జూదరులును. అతనికి తలదాచుకునే ఇల్లు లేదు, నానేవాడు లేడు, ఆకలి వేస్తే తిండి కూడా లేదు. అలాంటప్పుడు అతనికి రాజసం దేనికి? మంచి అవకాశం దొరికినప్పుడైనా అతను దేనికి పశ్చాత్తాపపడడు? తనకన్నా ఎంతో పేరు ప్రఖ్యాతులు గలవాళ్లను దేనికి గౌరవించడు? దీనికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. చావటం ఇష్టం లేని వాడికి బతకటం కన్నా ఉత్తమ ధర్మం లేదు. బతకడం కోసం అతను అందుబాటులో ఉండే జీవిత విధానాన్ని కాశ్మీరవర్మ అవలంబించాడు. అందుచేత అతడు దాన్ని చూసి సిగ్గుపడడు. మర్యాదగా బతికే అవకాశం ఉండి కూడా అమర్యాదగా బతికేవాడే పశ్చాత్తాపపడతాడు. అతనికి జగవీరవర్మ మీద గౌరవం లేని మాట నిజమే. దానికి కారణం యుద్ధాలు చేసేవాళ్లంటే కాశ్మీరవర్మకు ఏమీ గౌరవం లేదు. జగవీరవర్మకు దొంగలంటే ఎంత అసహ్యమో కాశ్మీరవర్మకు సైనికులన్నా వాళ్ళు చేసే యుద్ధాలన్నా అంత అసహ్యం. అందులో వారిద్దరూ ఒకరికొకరు తీసిపోరు. అందుకనే కాశ్మీరవర్మ జగవీరవర్మకు కృతజ్ఞత చూపాడే కాని గౌరవం చూపలేకపోయాడు అని విక్రమార్కుడు చెప్పాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు. నచ్చిందా ఈ కథ? నా కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ప్లీజ్ కామెంట్ కూడా పెట్టండి. And thank you.